Chandrababu Lokesh చేసే తప్పులపై మీడియా ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో లోకేష్ ఇప్పటికే చాలాసార్లు బుక్కవగా చంద్రబాబు గారు మాత్రం ఆచితూచి మాట్లాడతారు. కొన్నిసార్లు చిక్కుతారు, మరికొన్నిసార్లు చిక్కరు. అయితే తాజాగా తాడిపత్రిలో పండ్ల తోటలపై ప్రజావేదికలో బాబుగారు దొరికారు. తాడిపత్రి నుంచి అరటి పండ్ల ఎగుమతిపై మాట్లాడుతూ బాబుగారు టంగ్ స్లిప్ అయ్యారు. తాడిపత్రిలో విరివిగా పండే అరటి పండ్లను ఎగుమతి చేయడానికి బాబుగారి ప్లాన్ చూసి జనాలు అవాక్కయ్యారు. తాడిపత్రి నుంచి విదేశాలకు ఒక ట్రైన్ వేసి మరీ ఎగుమతి చేస్తామని, పండ్ల తోటలు వచ్చాయని, వాటన్నింటినీ కలిపి ఎగుమతి చేయించి డబ్బులు సంపాదించేలా చేస్తామని, ఇది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి అంటూ బాబుగారు గొప్పగా చెప్పారు. కానీ రైల్వే అనేది దేశంలోని అంతర్గత వ్యవస్థ. విదేశాలకు కేవలం విమానాలు, షిప్పుల ద్వారానే వెళ్ళాలి. కానీ మన బాబుగారు ఏకంగా విదేశాలకు ట్రైన్ వేస్తానని చూసి అంత అవాక్కయ్యారు. బాబుగారు దొరికేశారంటూ ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు.
పండ్ల తోటలు ఇప్పటికే వచ్చాయి. ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, లక్ష్మణ్ చెప్పాడు, తాడిపత్రి నుంచి విదేశాలకి ఒక ట్రైన్ వేసి ఇక్కడి నుంచి ఒక్క బనానా ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.